Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. బీటెక్ రవికి లోకేష్ బంపర్ ఆఫర్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఈరోజు మనం చెప్తా ఉన్న బంపర్ ఆఫర్ ఏంటంటే, లోకేష్ వైపు నుంచి, అదేవిధంగా లోకేష్ టీం వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి చర్చ జరుగుతున్న అంశం ఏంటంటే, బీటెక్ రవికి చంద్రబాబు నాయుడు తన క్యాబినెట్లోనే అవకాశం కల్పించబోతున్నారు అనేది, తన క్యాబినెట్ బెర్త్లో ఆయనకు అవకాశం ఇవ్వబోతున్నారు అనేది. నిజానికి మనం ప్రభుత్వం వైపు నుంచి చూసినా, అటు చంద్రబాబు నాయుడు వైపు నుంచి చూసినా, ఆయన ఏదైతే ఈ స్థాయిలో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ గురించి చర్చ జరుగుతోంది ఆల్మోస్ట్ ఒక ఆరు నెలలుగా జరుగుతూ ఉన్న విషయంలో చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా అధికారికంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఇప్పట్లో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉండదు అని ఒక క్లారిటీ అయితే ఇవ్వకపోయినప్పటికీ, బట్ ఆఫ్ the రికార్డులో మాత్రం ఒక నాలుగైదు నెలల్లో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది అనేసి కొన్ని ఫీలర్స్ అయితే, కొంత ఇంటర్ప్రిటేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతమందిని పక్కన పెట్టే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు. ఆ క్రమంలోనే ఎస్పెషల్లీ రాయలసీమ నుంచి కొన్ని ఈక్వేషన్స్లో బీటెక్ రవికి అవకాశం దక్కుతుందని కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ నిజంగానే he deserves to that. B tech Ravi విషయంలో ఎవరికి కూడా అలాంటి డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సతీష్ రెడ్డి లాంటి ఒక నేత అప్పట్లో వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పటి నుంచి టీడీపీ కోసం పులివెందుల్లో అండగా నిలబడ్డారు. ఎస్పెషల్లీ రామ్ సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు ఆ రోజు టీడీపీకి ఇలాంటి వాళ్ళంతా టీడీపీని ప్రొటెక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. వేరాజ్ రామ్ సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు పార్టీని వదిలి వెళ్ళిపోయినా, సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో పార్టీలు మారినా, బట్ బీటెక్ రవి చాలా షార్ట్ హైల్లో ఒక ఎక్స్పోజర్ వచ్చింది ఆయనకి టీడీపీలోకి వచ్చిన తర్వాత. ఆయన ఏకంగా బీటెక్ రవి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆయన ఐదేళ్ల పాటు బీటెక్ రవికి చుక్కలు చూపించారు జగన్మోహన్ రెడ్డి. అసలు ఒకానొక దశలో ఆయన్ని అసలు భూమి మీదే నుంచి లేకుండా ఎలిమినేట్ చేయాలని కూడా ప్రయత్నాలు జరిగాయి. అంతేకాదు ఆయన్ని పోలీసులు కిడ్నాప్ పేరుతో ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. మీడియాకు సమాచారం ఇవ్వడం వల్ల పాపం ఆయన ఆల్మోస్ట్ బతికి బయటకు వచ్చారనుకోవాలి. కానీ ఇంత స్థాయిలో తను టార్గెట్ చేసిన, ఎందుకంటే పంతొమ్మిదిలో ఆయన పోటీ చేశారు, జగన్మోహన్ రెడ్డి మీద ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత నుంచి కూడా బీటెక్ రవి టార్గెట్ అయ్యారు జగన్మోహన్ రెడ్డికి. ఎలా ఇరికించే ప్రయత్నం చేశారంటే ఆల్మోస్ట్ ఆయన మీద ఒక దాదాపు ఒక యాభై కేసులు ఉండి ఉంటాయి కడపలో ఆయన మీద మోపిన కేసులు. అంతేకాదు బీటెక్ రవిని అటు ఇంటెలిజెన్స్ టీమ్స్ కూడా వెంటాడుతూ వేటాడుతూ ఉండేవి ఎప్పుడు చూసినా. ఇక ఏకంగా వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో అటు బీటెక్ రవిని ఆదినారాయణ రెడ్డిని కూడా కలిపి ఇన్వాల్వ్ చేశారు, ఎవరైతే తమ ప్రత్యర్థులు ఉంటారో. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి ఆ రోజు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచి టీడీపీలోకి వస్తే ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు చంద్రబాబు నాయుడు. డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసేవాళ్ళు ఆయన. అందుకే చంద్రబాబు నాయుడుతో పాటు వీళ్ళిద్దరి పేర్లు కూడా అందులో ఇరికించే ప్రయత్నం చేశారు సిబిఐ ఎంక్వైరీ ఇష్యూస్లో. సో అలా బీటెక్ రవి ప్రతి విషయంలో కూడా సాఫ్ట్ టార్గెట్ అయ్యారు. అయినా కూడా ఆయన ఎక్కడా రాజీ పడలేదు. ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డికి చెక్ పెడతా ఉండేవాళ్ళు. పాపం ఎన్నికల ముందు ఆయన కిడ్నాప్ వ్యవహారం అందరికీ తెలిసిందే. ఒక దశలో ఆయన అసలు భౌతికంగా ఎలిమినేట్ చేస్తారని కూడా చర్చ జరిగింది అప్పట్లో.
ఆ స్థాయిలో ఆ ఫ్యాక్షన్ పాలిటిక్స్ని కానీ వాటన్నిటిని కానీ ఎదుర్కొని ఢీకొట్టి నిలబడ్డారు ఆయన. సో మొన్నటి ఎన్నికల్లో ఆయనకి ఏదైతే అయినా సరే టీడీపీ అధిష్టానం కూడా ఆయనకి ఎమ్మెల్సీ కూడా ఇచ్చింది. ఆ స్థాయిలో ఆయనకి లోకేష్ దగ్గర కావచ్చు, చంద్రబాబు నాయుడు దగ్గర కావచ్చు, అదే వాల్యూ కూడా ఉంటూ వచ్చింది. ఇక మొన్నటి ఎన్నికల్లో మరోసారి జగన్మోహన్ రెడ్డి చేతిలో ఓడిపోయారు ఆయన, పులివెందుల నుంచి పోటీ చేసి. ఓడిపోయినా సరే ఈరోజు పార్టీ అధికారంలో ఉంది. సో పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అక్కడ అటు శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ఇటు మాధవిరెడ్డి, ఇటు రాంభూపాల్ రెడ్డి, ఇలాంటి వాళ్ళ సహకారంతో btech ravi అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వచ్చారు. కొన్ని ఇష్యూస్లో అయితే వాటర్ బోర్డ్ ఎలక్షన్స్ ఇలాంటి వాటిలో జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేశారు ఆయన. సో జగన్మోహన్ రెడ్డి ఐదు ఐదేళ్ల తర్వాత, రేపు రెండేళ్ల తర్వాత నేనే సీఎం అవుతాను, మళ్ళీ మేం కామని మాట్లాడుతుంటారు ఆయన. సో అలా ఏ ఇష్యూ వచ్చినా జగన్మోహన్ రెడ్డికి పర్ఫెక్ట్ కౌంటర్ ఇస్తూ ఉంటారు. ఫ్యాక్షన్ పరంగా కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, అంత పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయడం కానీ కౌంటర్స్ ఇవ్వడం కానీ. సో ఇదంతా ఒక ఎత్తు అయితే btech ర‌వికి సంబంధించి ఒక పెద్ద ఆయన ఖాతాలో వచ్చి చేరిన ఒక గుడ్ ఇమేజ్ ఏంటంటే మొన్న పులివెందుల ఉప ఎన్నిక. పులివెందుల ఉప ఎన్నికలో అసలు ఎవరు పోటీ చేస్తారు టీడీపీ తరపు నుంచి అన్న సిచ్యువేషన్ నుంచి స్వయంగా ఆయనే పూనుకొని ఆయనే తన భార్యని రంగంలోకి దించారు. లాస్ట్ మినిట్లో మారెడ్డి లతారెడ్డిని అక్కడి నుంచి జడ్పీటీసీగా అభ్యర్థిగా నిలబెడటం జరిగింది. దాని వెనుక కూడా ఆయన వ్యూహం ఏముంది, ఎందుకంటే వేరే వాళ్ళని ఎవరో నిలబెట్టి వాళ్ళ కోసం ఆ స్థాయిలో తను ఫైట్ చేసే బదులు తన ఫ్యామిలీ నుంచే ఇంకొకరు జడ్పీటీసీగా ఎన్నికవ్వాలని కూడా ఆయన కోరుకున్నట్టున్నారు. పార్టీ అధిష్టానం కూడా ఒప్పుకుంది, గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఆయన నిర్ణయానికి. Then లతారెడ్డిని అక్కడ నిలబెడతాం జరిగింది లాస్ట్ మినిట్లో. అయినా అదే స్థాయిలో గట్టి పోటీ ఇచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని తన సొంత ఊర్లో వైఎస్ కంచుకోటలో, ఆ ఫ్యామిలీ కంచుకోట అయిన పులివెందుల్లో, అలాంటి చోట ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. అలాంటి చోట ఆరు వందల ఓట్లకి జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్సీపీని పరిమితం చేయడం అంటే డిపాజిట్ కూడా గల్లంత అయ్యే విధంగా చేయడం అంటే అది మామూలు విషయం రా కాదు. అందరి ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు ఆ విషయంలో, కానీ btech ravi ఇన్వాల్వ్మెంట్ రేయింబావుళ్ళు కూడా ఆ సీట్ కోసం ఆయన కష్టపడిన తీరు, తన భార్యని అక్కడ లోకల్గా వాళ్ళతో అసోసియేట్ చేయించిన తీరు మాత్రం అది నిజంగానే టీడీపీ హిస్టరీలోనే అది ఒక ఈ పులివెందుల ఉప ఎన్నిక అనేది ఒక చిరస్థాయిగా నిలిచిపోయిన అంశం అనమాట టీడీపీ విజయాల్లో ఎస్పెషల్లీ. సో అలా ఈ క్రెడిట్ అంతా కూడా మేజర్ మేజర్ క్రెడిట్ btech ర‌వికి అయితే వెళ్ళింది. అందుకే ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు కానీ, భువనేశ్వర్ కానీ, లోకేష్ కానీ వీళ్ళందరూ కూడా ఆయన అభినందిస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఈ రోజున btech ravi గురించి మరో చర్చ తెర మీదకి వచ్చింది. పులివెందుల బాధ్యతలు కూడా ఏదైతే రేపు నెక్స్ట్ లోకల్ బాడీస్ రాబోతున్నాయి, లోకేష్ దగ్గరుండి మరీ btech ర‌వికి ఆ టార్గెట్ ఇచ్చారు. లోకల్ బాడీస్లో పులివెందుల మీద ఫోకస్ పెట్టాలని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో పులివెందుల ఫస్ట్ పులివెందుల మున్సిపాలిటీ మీద ఫోకస్ పెడితే ఆ తర్వాత పులివెందుల అసెంబ్లీ మీద ఫోకస్ పెట్టన్నట్టుగా లోకేష్ ఈరోజు వాళ్ళకి టార్గెట్ కూడా పెడతాం జరిగింది btech ravi లాంటి వాళ్ళకి. సో ఆ టార్గెట్ని ఫుల్ఫిల్ చేయాలంటే ఇంకా మోర్ అండ్ మోర్ స్ట్రెంగ్తన్ అవ్వాల్సి ఉంటుంది btech ravi లాంటి వాళ్ళు. అందుకే ఆయన ఎలాగైనా సరే మంత్రిని చేయాలన్న ఆలోచన పార్టీ వైపు నుంచి వస్తూ ఉంది. ఆయన మీద ఆ సింపతి కూడా ఉంది, అంత ఫైట్ చేస్తూ వచ్చారు కాబట్టి వైఎస్ఆర్సీపీతో. సో అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఆయనకి బెర్త్ ఖాయమన్న ప్రచారం జరుగుతుంది. అయితే ఇక్కడే ఒక చాలా మందికి వస్తున్న అనుమానం ఏంటంటే, అదే జిల్లా నుంచి ఆల్రెడీ రాంప్రసాద్ రెడ్డి మంత్రిగా ఉన్నారు రాయచోటి నుంచి గెలిచి. మరి ఆయన ఉన్నప్పుడు బీటెక్ ర‌వికి మంత్రి పదవి ఎలా సాధ్యం, పక్కపక్కనే ఉన్న కాన్స్టిట్యున్సీస్ కదా అనే అనుమానం రావచ్చు. కానీ ఇక్కడే రాంప్రసాద్ రెడ్డి మీద గతంలో వాసంశెట్టి సుభాష్ మీద ఎలా అయితే వ్యతిరేకత ఉందని ప్రచారం జరిగిందో, రాంప్రసాద్ రెడ్డి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు అసంతృప్తిగా ఉన్నారనే ప్రచారం జరుగుతూ వచ్చింది. అందుకే ఈరోజు రాంప్రసాద్ లాంటి వాళ్ళని పక్కన పెడితే అదే సమయంలో బీటెక్ ర‌వికి అవకాశం ఇస్తారు, ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన మళ్ళీ మంత్రిని చేస్తారు అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. మరి ఈ విషయం మాత్రం చాలా వైరల్ అవుతుంది, అటు పులివెందుల్లో కావచ్చు, కడపలో కావచ్చు, ఇటు సీఎంఓలో కావచ్చు. ఆ స్థాయిలో btech ravi ఈరోజు వార్తలో నిలుస్తూ ఉన్నారు మంత్రి పదవి విషయంలో. అటు లోకేష్ ఇటు చంద్రబాబు నాయుడు గుడ్ లుక్స్లో ఉన్నారు కాబట్టి btech ravi లాంటి వాళ్ళకి మంత్రి పదవి వచ్చినా ఇక్కడ ఆశ్చర్యపోకర్లేదు మనం. సో మొత్తానికైతే మాత్రం అందుకే he deserves that అని చెప్తా ఉన్నారు చాలామంది, మనం కూడా అదే పెట్టాం టైటిల్ కూడా. సో మొత్తానికైతే btech ravi వైపు నిజంగానే చంద్రబాబు నాయుడు ఫోకస్ పెడతారా, ఆయన పక్కన మంత్రివర్గ స్థానంలో చోటిస్తారన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.